పరమేశ్వరుడు ఎప్పుడైనా విశేషంగా అనుగ్రహించాలనుకున్నాడు అనుకోండి, వాళ్ళ జీవితంలో అటువంటి అనుగ్రహానికి అవకాశం లేదు. ఎందుచేత అంటే గత జన్మలలో చేసుకున్న కర్మలు అటువంటివి. వాళ్ళు తాము చేసుకున్న పాపముల చేత చాలా బాధపడవలసిందే. కానీ ఇవాళ వాడు మారి భక్తితో ఉంటున్నాడు. ఇప్పుడు ఈశ్వరుడు అనుగ్రహించాలనుకున్నాడు. ఈశ్వరుడు అనుగ్రహించాలనుకుంటే ఆయన ఎలా అనుగ్రహిస్తాడు అంటే, ఎన్నడూ ఎవరి దగ్గర ఏదీ ఆశించకుండా పరమభక్తితో భగవంతుణ్ణి నమ్ముకుని జీవనం చేస్తున్నటువంటి భాగవతోత్తముణ్ణి అతిథిగా పంపిస్తాడు. ఆయన తప్పక నీ ఇంటికి అతిథిగా వస్తాడు. ఆయన అతిథిగా వచ్చి పడుకుంటాడు, అతిథిగా వచ్చి నీళ్లు తాగుతాడు, అతిథిగా వచ్చి అన్నం తింటాడు, అతిథిగా వచ్చి నీ సేవల చేత మురిసిపోతాడు. పరమేశ్వరుడు తనకి ఎన్ని యజ్ఞములు చేసిన కన్నా తనని నమ్ముకున్నటువంటి భాగవతుడికి చేసినటువంటి సేవకి పరవశించిపోతాడు. నాకు మీరు ఉపకారం చేసిన కన్నా అర్భకుడైనటువంటి నా మనవడికి చేశారనుకోండి, ఏదో నా మనవడికి ఉపకారం చేశారు, మీకు నేను అంతవరకు అక్కర్లేదు, ఒక ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు. నేను పెద్ద అధికారిని అనుకోండి, ఏదో మీకు విశాఖపట్నం బదిలీ కావాలి ఏ ఏజెన్సీ ప్రాంతం నుంచో, మిరిసిపోతున్న ఎర్రటి కమలాపళ్ళు పట్టుకుని వచ్చారు మా ఇంటికి. లోపల తలకాయ దూకుంటున్నాను నేను, నీది బోడిగుండు గండ కదా అనకండి, ఏదో ఉదాహరణ, ఏదో తలకాయ దూకుంటున్నాను. మీరు కూర్చున్నారు బయట. నా మనవడు వచ్చి అంకుల్ అంకుల్, ఇప్పుడు అదే కదా అలవాటు, మామయ్య మామయ్య లేదుగా అంటే పోనీ మామయ్య మామయ్య, ఉదాహరణ చెప్పుకోవడానికి మామయ్య మామయ్య ఆ దానిమ్మ పళ్ళు నాకు ఇవ్వరా అని అడిగాడు. అడిగితే అయ్య బాబోయ్, మరి నేను బయటకు వచ్చినప్పుడు ఎలా, మళ్ళీ బదిలీ కావద్దు, అందుకని బాబు నీకు కాదులే నీకు కాదులే అని దాచేసుకున్నాడు. వాడు ఏడుస్తూ వెళ్ళి తాతగారికి చెప్పాడు, తాతగారండి తాతగారండి బయట ఎవరో మామయ్య కూర్చున్నాడు, దానిమ్మ పళ్ళు తెచ్చాడు, అడిగాను ఇవ్వలేదండి అని. నేను ఇస్తానులే నాన్న అని వాడు అలోమని ఏడుస్తున్నాడు. మా ఆవిడొచ్చి చూడండి ఎవరో దానిమ్మ పళ్ళు ఇవ్వలేదట, వాడు గుక్క పట్టి ఏడుస్తున్నాడు అంది. ఎక్కడలేని చిరాకు వచ్చి బయటికి వెళ్ళాను. వాడు లేచి నిలబడి దానిమ్మ పళ్ళు అక్కడ పెట్టి, అయ్యా నన్ను కొంచెం విశాఖపట్నం, నీ జన్మలో జరగదు వెళ్ళు అని ఆ దానిమ్మ పళ్ళు పట్టుకుపో, నాకు అక్కర్లేదన్నాను. వెనక ఇంకోడు వచ్చాడు, వాడు నా మనవడికి దానిమ్మ పళ్ళు ఇచ్చాడు. వాడు సంతోషంగా తాతగారండి తాతగారండి ఎవరో మామయ్య దానిమ్మ పళ్ళు ఇచ్చారని మురిసిపోయాడు చూసి. వాళ్ళ నాయనమ్మ గింజలు కోసిస్తే ఎంతో సంతోషంగా తింటున్నాడు. ఇప్పుడు బయటికి వెళ్ళి ఏమాయ్ బాగున్నావా, కూర్చో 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 కూర్చో, పాపం చాలా కాలం చేసావా, నేను ఫోన్ చేదో చెప్తానులే తర్వాత వేస్తాను ఆర్డర్, వచ్చి జాయిన్ అయిపోయి వాడు. ఎందుకని? నా మనవడికి దానిమ్మ పళ్ళు ఇచ్చాడు కాబట్టి. అంటే నేను ఉదాహరణకి చెప్తున్నా, అంటే నాకు చేసిన కన్నా నా మనవడికి చేస్తే ప్రీతి పొందుతాను. నా మనవడు బాధపడితే నేను ఎక్కువ బాధపడతాను. పరమేశ్వరుడు తనకి చేసిన కన్నా తన నమ్ముకున్న భక్తులకి చేస్తే ఎక్కువ ఆనందిస్తాడు.
అందుకే అతిథి రూపంలో ఎప్పుడైనా ఈశ్వరుడు ఎవరిని పంపిస్తాడంటే పరమభక్తుడైనటువంటి వాణ్ణి, తనని నమ్ముకుని బతుకుతున్న వాణ్ణి ఇంటికి అతిథిగా పంపుతాడు. ఆ అతిథికి చేసిన మర్యాద చేత తాను ప్రీతి చెందుతాడు. ప్రీతి చెంది, నేను ప్రీతి చెందాను కనుక నీకు ఇదిగో ఇంత ఉత్తమ ఫలితాన్ని ఇచ్చేస్తున్నాను అడ్డు పెట్టని అభ్యున్నతిని ఇచ్చేస్తాడు. అందుకే భాగవతంలో దశమస్కంధంలో మహానుభావుడు ఆ నందుడు గర్గుడు వచ్చినప్పుడు అంటాడు, ఊరకరారు మహాత్ములు వారథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లన్ కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు. ఊరకరారు మహాత్ములు, ఆయనకేం కోరిక? ఆయన ఎందుకు వస్తాడు? ఆయనకేం పంచెల చాప్ మీద వెర్రా, ఎవరో పెట్టే అన్నం మీద వెర్రా? ఆయనకేం కోరిక లేదు. ఆయన అలా వచ్చేవాడు కాదు, ఉండేవాడు కాదు. కానీ ఆయన రావలసి వచ్చింది, ఉండవలసి వచ్చింది. దేని కొరకు? భగవత్కార్యం మీద ఉన్నాడు. లేదా అతిథిగా ఈశ్వరుడు అలా కూర్చోపెడతాడు చమత్కారంగా. అందుకే పూర్వం ఏ పుణ్యం ఎలా రక్షిస్తుందో ఎవరికీ తెలియదు, అసలు ఆ పుణ్యం జరిగిందని తెలియదు. తాను ఇల్లు కట్టుకుని సుఖించడం గొప్ప కాదు. ప్రతి ఇంటికి బయట అరుగులు కట్టేవారు. ఎందుచేత అంటే అరుగులు ఉన్నాయనుకోండి, అటుగా వెళ్ళిపోతున్నటువంటి బాటసారి ఒక భక్తుడైనటువంటి వాడు విశ్రాంతి తీసుకోవడానికి అరుగు మీద కూర్చోవచ్చు, లేదా అరుగు మీద పడుకోవచ్చు. అలా కూర్చున్న కారణం చేత ఆయన కాసేపు సేద తీరాడు కాబట్టి భగవంతుడు ఎంతో సంతోషపడతాడు. వీడు అరుగు కట్టాడు, యజమాని లేడు, తెలియదు, ఆయన కూర్చున్నాడని కూడా తెలియదు, యజమాని ఎక్కడో లోపలున్నాడు. కానీ వాడు వచ్చి కూర్చున్నాడు, నా భక్తుడు సేద తీరాడు, కాసేపు కాళ్ళు నిప్పి తగ్గాయి. వా నా భక్తుడు సేద తీరడానికి ఆ ఇంటి అరుగు ఉపయోగపడింది కాబట్టి యజమాని ఖాతాలో వేస్తాడు. ఎప్పుడు ఏది చేశామో మనకి తెలియదు. ఒక్కొక్కసారి ఆయన అతిథి అన్న విషయం కూడా మనకి తెలియదు. అందుకే అతిథి అన్న మాటని అమరకోశం చమత్కారంగా మాట్లాడింది. అతతి సతతం గచ్చతీతి అతిథి అంది. ఎప్పుడూ తిరుగుతూ ఉండేవాడు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. అప్పుడప్పుడు పాదయాత్రలు చేస్తుంటాం మేము కాకినాడ నుంచి. మా సత్సంగం వాళ్ళందరం కలిసి ఏదో దగ్గరున్న దక్షారామ క్షేత్రమో అన్నవర క్షేత్రమో అందరం భజన చేసుకుంటూ పాదయాత్రగా వెడుతుంటాం. ఒకసారి దక్షారామం వెడుతున్నాం. అలా వెడుతున్నప్పుడు ఓ ఇంటికి చాలా పెద్ద పెద్ద అరుగులు కనపడ్డాయి. అందరం సేద తీరడానికి భజన చేసుకుంటూ అరుగులు ఎక్కి కూర్చున్నాం. ఆ ఇంటి యజమాని తలుపు తీశాడు. ఎవరు మీరని అడిగాడు. అయ్యా మీకు ఇబ్బంది అయితే వెళ్ళిపోతాం, ఏదో దక్షారామం వెడుతూ సేద తీరడానికి కూర్చున్నాం అన్నాను. ఆయన అన్నాడు, అయ్యా మీరు వెళ్ళిపోకండి, ఇప్పుడే వస్తాను అని గబగబా లోపలికెళ్ళి ఆయన భార్యకి చెప్పి ఇంట్లో ఉన్న పెరుగు మజ్జిగ చేసి అందులో నిమ్మకాయలు పిండించి బయటికి తీసుకొచ్చి అందరికీ సేద తీరండని మజ్జిగిచ్చాడు.
ఇప్పుడు అందులో వెడుతున్నవాడెవడు తన స్వకార్యం మీద వెడుతున్నవాడు కాడు. భజన చేసుకుంటూ ఈశ్వరుడిచ్చినటువంటి శక్తి అని పాదచారులై దక్షారామ దర్శనానికి వెడుతున్నారు. వాళ్ళు బంధువులా ఏమి, కానీ అంత ప్రేమగా ఆయన ఇచ్చినటువంటి ఆ మజ్జిగ ఆయన వంశంలో ఎవరిని ఎప్పుడు ఎందుకు ఎక్కడ ఎలా కాపాడుతుందో చెప్పడం సాధ్యం కాదు. అది ఎక్కడైనా కాపాడచ్చు. అందుకే భాగవతంలోనే ఒక ఘట్టం, యశోదాదేవి ఒకప్పుడు చిన్ని కృష్ణుణ్ణి పెట్టుకుని కూర్చుంది. చిన్ని కృష్ణుణ్ణి పెట్టుకుని కూర్చుని ఉండగా అకస్మాత్తుగా తృణావర్తుడనేటటువంటి రాక్షసుడు వచ్చాడు. ఒక గడ్డి పరకని సుడిగాలి ఎలా తిప్పేస్తుందో అలా తిప్పేస్తాడు. అంతటి బలవంతుడైనటువంటి సుడిగాలి రూపంలో వచ్చాడు. ఎందుకో కృష్ణుడు బరువనిపించి పక్కన పెట్టింది యశోదాదేవి. ఒక్కసారి వచ్చాడు. వచ్చి సుడియెరుగని హరిసుడివడ సుడిగాలి తెరంగు రక్కసుడు విసిరిడియా సుడిగాలి ధూళి కన్నుల సుడివడ గోపకులు బెగడి సుడివడి రధిపా అన్నారు పోతన గారు. ఆ ధూళి కళ్ళల్లో పడితే ఎవరికీ కళ్ళు కనపడలేదు. ఒక్కసారి గిర్ర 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 తిరుగుతూ చిన్ని కృష్ణుడిని కూడా ఎత్తుకుని పైకి పట్టుకుపోయాడు. అడ్డంగా వెళ్ళిపోతూ నిలువుగా పైకి పట్టుకుపోయాడు. కృష్ణుడు కనపడలేదు. కళ్ళు తుడుచుకుని యశోద లేచింది. సుడిగాలి ఎటెళ్ళిందో అటు పరిగెత్తింది పాపం గుండెలు బాదుకుంటూ. ఇక్కడ పెట్టి తింతనయుడిక్కడ నాడుచునుండె గాలితానెక్కడ నుండి వచ్చే శిశువెక్కడి మార్గము పట్టిపోయెనేడెక్కడ చొత్తునంచు అసితేక్షణ క్రేపు తెరంగు ఖిన్నయై ప్రొక్కుచువాలు గోవు క్రియ భూస్థలివాలె దురంత చింతయై. దూడ వెంట ఆవు పరిగెత్తినట్టుగా కృష్ణుడి కోసమని పరిగెత్తి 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 వెడుతూ నేల మీద పడిపోయి ఏడుస్తోంది. కృష్ణా, నిన్ను ఆ సుడిగాలి ఎత్తుకుపోయింది, ఏమైపోతావో అని. అమ్మ తన గురించి ఏడుస్తోంది. తనని తాను అమ్మకి దక్కించుకోవాలని కృష్ణ పరమాత్మ ఏదో భయపడిపోయినటువంటి పిల్లాళ్ళ ఆ తృణావర్తుడనేటటువంటి రాక్షసుడి మెడ చేత్తో గట్టిగా పట్టుకుని బిగించాడు. వాడికి ఊపిరాడలేదు. హరికర హరికరతలమున ఆ ఎప్పుడైతే గట్టిగా పట్టుకున్నాడో ఆయనకి ఆ ఊపిరాడక ఒక్కసారి త్రిపురాంతకుడైనటువంటి పరమశివుడు వేసినటువంటి బాణానికి త్రిపురాసురుడు ఎలా పడిపోయారో అలా నేల మీద పడిపోయి రాళ్ల మీద పడి శరీరం ముక్కలైపోయింది. కృష్ణుడు ఆ పడిపోయినటువంటి శరీరం మీద పడి ఆడుకుంటున్నాడు. యశోద పరిగెత్తుకొచ్చింది. పరిగెత్తుకొచ్చి ఆ పిల్లవాణ్ణి తీసి ఎత్తుకుంది. ఎత్తుకుని ఒక మాట చెప్పింది. గత జన్మంబులనేమి నోచితిమో, ఎవ్వరికేమి పెట్టితిమో, ఏ చింతారతిన్ పొద్దుపుచ్చితిమో, యాగశ్రేణులేమేమి చేసితిమో, ఇప్పుడు చూడగంటిమిచటన్ కృష్ణార్భకున్ నిర్భయున్.
ఆవిడ చెప్పిన మాట, గత జన్మంబులనేమి నోచితిమో, గత జన్మలలో ఏదో పుణ్యం ఉంది, ఏదో నోము నోచాను, అందుకు దక్కాడు బిడ్డ ప్రమాదంలోంచి. గత జన్మంబులనేమి నోచితిమో యాగశ్రేణులేమేమి చేసితిమో, యాగశ్రేణులు ఏం చేశామో, గత జన్మలో చేసింది ఏదుందో అది తప్పించింది పిల్లాడికి ప్రమాదాన్ని. ఈశ్వరుడు ఏడవాలా వద్దా వీడు అని ఆలోచించినప్పుడు ఆ పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పిస్తాడు. యాగశ్రేణులేమేమి చేసితిమో, ఎవ్వరికేమి పెట్టితిమో, ఏ చింతారతిన్ పొద్దుపుచ్చితిమో, సత్యంబులనేమి పల్కితిమో, ఏ సిద్ధాశ్రమమునం తొక్కితిమో, ఇప్పుడు చూడగంటిమిచటన్ కృష్ణార్భకున్ నిర్భయున్. ఎవ్వరికేమి పెట్టితిమో, అది ఎవరికి ఏం పెట్టావో. అతిథి రూపంలో వచ్చినవాడు అన్ని వేళలా సామాన్యుడు ఉండడు. అతిథిక్కిల పూజార్హ ప్రకృతోపి విజానత అంటారు సుందరకాండలో వాల్మీకి మహర్షి. ఏమీ చేతకాని వాడు, ఏమీ తెలియనటువంటి వాడు ఇంటికి అతిథిగా వచ్చినా పరమేశ్వర స్వరూపుడే. అయినప్పుడు ప్రాజ్ఞుడు, శాస్త్రం చదువుకున్నటువంటి వాడు, పరమ భాగవతోత్తముడైనటువంటి వాడు, పాత్రత కలిగిన వాడు ఇంటి ముందుకొచ్చి నిలబడి ఆయన చేతిలో ఏదైనా పెట్టడం అంటే జన్మ జన్మాంతర సుకృతం ఉంటే తప్ప నీకు అటువంటి అతిథి దొరుకుతాడా? దొరకడు. అదృష్టం పడితే అటువంటి అతిథి ఇంటికి వస్తాడు. కాబట్టి లేకపోతే ఎందుకు వస్తాడు అసలు? నీ దగ్గర ఎందుకు చీజాపుతాడు? నీ దగ్గర ఎందుకు స్వీకరిస్తాడు? ఆయన స్వీకరించడు. అటువంటి మహాత్ములు ఇంట్లోకి అడుగు పెట్టడం చాలు. కాబట్టి ఒక్కొక్కరి చేతిలో పెట్టినది అంత అదృష్టం అవుతుంది. శంకర భగవత్పాదుల యొక్క జీవితంలో ప్రథమ రచన కనకధారాస్తవం. కనకధారాస్తవం దీన్నే బయటపెట్టింది. ఒక వృద్ధ బ్రాహ్మణి, ఆమె పరమదరిద్రురాలు ఈ జన్మలో, భర్త పరమదరిద్రుడు. ఏకాదశి ఉపవాసం చేశారు. ఆ రోజు ద్వాదశి తిథి. ద్వాదశి నాడు పారణ చెయ్యాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఉపవాస దీక్ష విరమించెయ్యాలి. సూర్యోదయం అవగానే అన్నం తినేయచ్చు ద్వాదశి నాడు, తప్పులేదు. కానీ ఉసిరికాయ మాత్రం తినాలి తప్పకుండా. ఉసిరికాయ పచ్చడి తినకుండా ద్వాదశి ఏకాదశి ఉపవాసాన్ని విరమణం చేయకూడదు. అందుకుని ఆయన తెచ్చి ఓ ఉసిరికాయ ఉంచాడు, ఒకవేళ అన్నం దొరకకపోతే ఉసిరికాయ తిందామని. ఆ ఉసిరికాయ ఉంది. శంకరాచార్యుల వారు వచ్చారు, బ్రహ్మచారిగా ఉన్నారు, అప్పటికి వేదం చదువుకుంటున్నారు. శంకర భగవత్పాదులు వచ్చి బ్రహ్మచారి కనుక భవతి భిక్షాం దేహి అన్నారు. అసలు గృహస్థాశ్రమ ధర్మం ఏమిటి? ఒక బ్రహ్మచారి, ఒక సన్యాసి, వీళ్ళిద్దరూ వచ్చి భవతి భిక్షాం దేహి అంటే తప్పకుండా రక్షించాలి, వాళ్ళకి అన్నం పెట్టాలి. కాబట్టి ఇప్పుడు ఎదురుగుండా వచ్చినవాడు బ్రహ్మచారి, అందులో సామాన్యుడా శంకర భగవత్పాదులు, మహాతేజోవంతమైనటువంటి పిల్లవాడు. అటువంటి పిల్లవాడిని కాపాడద్దు, ఆ పిల్లవాడికి భిక్ష పెట్టద్దు. అందుకని ఆ బ్రాహ్మణి గబగబా లోపలికి పరిగెత్తింది. ఏముంది, ఇల్లంతా వెతికింది, ఏం లేదు.
ఆమె ఆర్తిని చూస్తున్నారు శంకరాచార్యుల వారు. శంకరాచార్యుల వారికి ఒక్కరికే ఓ గొప్పతనం ఉంది. సన్యాసానికి పూర్వము ఆయన పేరు శంకర, సన్యాసం స్వీకరించాక శంకర. సాధారణంగా తల్లిదండ్రులు పెట్టిన పేరు మారిపోతుంది, ఒక్క శంకరులకే మారలేదు. ఎందుకంటే ఆయన శంకరులు కనుక, లోకానికి శుభంకరుడు కనుక. చూశారు శంకరాచార్యుల వారు, ఓ పాపం ఇంత ఆర్తితో ఉంది, పెట్టాలనుంది, కానీ పెట్టడానికి ఏం లేదు. లక్ష్మీదేవిని ప్రార్థించారు, అమ్మా ఆవిడ్ని అనుగ్రహించమ్మా అని అడిగారు. వందే వందారు మందారం ఇందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేహ పులకభూషణమశ్రయంతి భృంగంగనేవ ముకుళాభరణంతమాలం అంగీకృతాఖిల విభూతి రపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని. అబ్బో, బాలశంకరుల నోటి వెంట అసలు ఎలా పడ్డాయి ఈ శ్లోకాలనిపిస్తుంది.